హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, welcome back to Shama cooking and blogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇవాళ ఒక మంచి రెసిపీ సింపుల్గా చేసుకోవచ్చండి. అదేంటో నేను మీకు చూపిస్తానండి ఫ్రెండ్స్.
ఏంటి చెప్పు ఫస్ట్.
చికెన్ కరివేపాకు పులావ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను మీకు ప్రాసెస్ చూపిస్తా.
ఓకే, ఏం తీసుకున్నావు?
ఇక చికెన్ మంచిగా కడిగి పెట్టుకున్నా.
ఫస్ట్ అయితే చికెన్.
ఇక ఫస్ట్ అయితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఓకే,
ఉప్పు, పసుపు, కొద్దిగా కారం, మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇది చాలా బాగుంటుంది, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. మనం ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటే ముక్క అనేది మంచిగా ఉంటుంది, ఉప్పు కారం మసాలాలు పట్టి. అందుకోసం ఫస్ట్ ఇలా పెట్టుకుంటున్నాను నేను. అయితే
నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే పోస్తున్నా. మంచిగా వేడైంది గిన్నె. ఆయిల్ కొద్దిగా వేడెక్కిందండి. హోల్ గరం మసాలా అయితే వేసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ కరివేపాకు అయితే మంచిగా దూసి పెట్టుకున్నారు. ఎంత తీసుకున్నావు మీ?
మంచిగా 2 గుప్పెలు తీసుకున్నా. ఇట్లా
నెక్స్ట్ ఏం చేయాలి ఇప్పుడు?
ఇది మిక్సీ జార్లో వేసుకుందాం.
నెక్స్ట్ అయితే
ఒక 10 వరకు పచ్చిమిర్చి,
నెక్స్ట్ ఇంకేం యాడ్ చేయాలి?
పెరుగు వేసుకుందాం. బాదం ఒక 10 ఉన్నాయి, కొద్దిగా ఉప్పు వేసుకుందాం.
నెక్స్ట్ అయితే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలంట ఫ్రెండ్స్. యాడ్ చేసుకొని పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. ఓకే, పేస్ట్ చేసి చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ అయితే పేస్ట్ చేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ పేస్ట్ అయితే చేసుకున్నారు ఈ విధంగా. నెక్స్ట్ అయితే చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. చేస్తున్నాం మమ్మీ?
చికెన్ వేసేస్తున్నా.
ఓకే, దాంట్లో చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 3 to 4 minutes అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి కదా.
అవును,
చూడండి ఫ్రెండ్స్, బాగా మిక్స్ చేసుకున్నారు కదా. ఇప్పుడు కొద్దిగా కుక్ అవనిద్దాం ఒక 3 to 4 minutes. చూడండి, లిడ్ అయితే పెట్టేసుకున్నారు. లిడ్ పెట్టేసుకొని కొద్దిగా కుక్ చేసుకోవాలంట. చూడండి ఫ్రెండ్స్, ఒక 2 to 3 minutes అయితే అయింది. చికెన్ కొద్దిగా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఏం చేయాలి మమ్మీ?
టమాటా వేసుకుందాం.
ఇక్కడ ఒక 2 టమాటాలు అయితే తీసుకున్నారు, అవైతే వేసేసుకుంటున్నారు. నెక్స్ట్ అయితే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకుది పెరుగు వేసి ఆ పేస్ట్ అయితే యాడ్ చేసేసారు. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయే వరకు.
ఓకే చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా కుక్ అయింది. నెక్స్ట్ అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఏం యాడ్ చేస్తున్నావు, ఎన్ని వేసినావు?
నిమ్మకాయ నీళ్ళు ఒక 3, పెరుగు ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాము.
ఒక 2 స్పూన్స్ అది పేస్ట్ కావనికైతే వేసాము. ఇప్పుడైతే హాఫ్ కప్ అంత వేసాము. నెక్స్ట్ అయితే కొద్దిగా బిర్యానీ మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా ధనియా పౌడర్. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే సాల్ట్ చూసుకుంటున్నారు. సరిపోయిందా మమ్మీ?
సరిపోయింది, చాలు.
చాలా. నెక్స్ట్ ఏం చేయాలి ఇంకా?
నెక్స్ట్ అది ఎసరు పోసుకుందాం మనం కొద్దిగా 1 మినిట్ తర్వాత.
సరే, ఒక 2 మినిట్స్ కుక్ అవ్వాలంటే అది అయిన తర్వాత ఎసరు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడైతే రైస్ అయితే నానబెట్టి పెట్టేసుకున్నారు మా మదర్ ఆల్రెడీ ఒక 10 మినిట్స్ ముందు అయితే. చూడండి ఫ్రెండ్స్, మంచిగా కుక్ అయింది. నెక్స్ట్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నారు ఎసరు. ఫ్రెండ్స్ ఇక్కడైతే 2.5 గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నాము. వాటర్ అయితే 4 గ్లాస్ వేసుకున్నాం అనమాట. చికెన్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఒక గ్లాస్ అయితే తగ్గించారు మా మదర్ అయితే. చూడండి వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నారు. ఒకసారి సాల్ట్ వేసుకోవా, ఎసరికి వేసుకోవాలి కదా రైస్కి సరిపడినంత. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, మనం రైస్కి కూడా సరిపోవాలి కదా. ఇప్పుడు వేసేసి ఎసరు వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎసరు అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ అయితే రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నారు. చూడండి రైస్ అయితే యాడ్ చేసేసుకున్నారు.
ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టేసి పెట్టేద్దామండి.
చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే దమ్ అవుతున్నాయి. ఇందాక ఎసర్లో అయితే యాడ్ చేసుకున్నాం కదా. సో కొద్దిగా కుక్ అయిన తర్వాత అయితే సిమ్ మీద అయితే పెట్టేశాము.
ఇంకొక 5 మినిట్స్ అయితే దించేద్దాం మొత్తం.
చూడండి పైనుంచి అయితే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నారు. సో ఇప్పుడు ఒక 5 to 7 minutes అలా కొద్దిగా దమ్ అయితే సరిపోతుంది, అంతే కదా మమ్మీ?
అంతే.
సిమ్ మీద పెట్టేశారు స్టవ్ అయితే. చూడండి ఇందులోకి అయితే రైతా చేశారు, ఇంకా కర్రీ అయితే ఏం చేయలేదు. ఇప్పుడైతే దీంతో అయితే తినేస్తాం మేము.
ఓకే ఫ్రెండ్స్, దమ్కి అయితే పెట్టేశానండి. ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు అయితే. తర్వాత నెక్స్ట్ నేను మీకు చూపిస్తాను. మస్తుగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మంచిగా
సో రైస్ అయితే దమ్ అయిపోయింది, చూసుకుంటున్నారు.
వేడిగా ఉందండి.
చూడండి మంచిగా దమ్మైందండి.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలా? ఇంకా
స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నారు.
చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే రెడీగా అయిపోయింది. చూడండి, వావ్ ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగా వచ్చిందండి. సర్వ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి టేస్ట్గా ఉంటుందండి. కరివేపాకు ఫ్లేవర్ అయితే మస్తుగా వస్తుంది ఫ్రెండ్స్.
దానికి కాంబినేషన్ అయితే మా మదర్ అయితే రైతా చేశారు, అది కూడా వేసేస్తున్నారు.
ఫ్రెండ్స్, గుమగుమలాడే కరివేపాకు పులావ్ అయితే రెడీగా అయిపోయిందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. కరివేపాకు తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కరివేపాకు తినరు కాబట్టి మనం ఇలా చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇష్టంగా కూడా తినేస్తారండి, అందరికీ చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్ అండి.